దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమంటి వారులరా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యెహోవా వాక్కు ప్రత్యక్షత అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రచారమవుతున్నటువంటి దేవుని వాక్యమును వింటున్నటువంటి మీకందరికీ కూడా మరొకసారి ప్రభునామమున వందనాలు. రండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మరొకసారి మనము ధ్యానము చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచన భాగాన్ని మనము చదువుకుందాం. వారు భోజనము చేయుచుండగా ఆయన, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. దేవుని సహాయం కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన మా దేవ, మా రక్షకుడా, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. నమ్మదగిన మా ప్రభువా, మీకు వందనాలు. గడిచిన వారమంతా నీ కృపలో క్షేమముగా కాచి కాపాడి నడిపించావు. మరొక వారము నీ పునరుద్ధాన దినములోనికి మమ్మల్ని నడిపించిన విధానం కొరకై మీకు వందనాలు. అయా, బలహీనులము, అయోగ్యులము, అత్యల్పులము, ఎన్నికలేని వారము, మమ్మల్ని దృష్టించండి, సహాయం చేయండి. ఈ దినం ప్రభువా నీ యొక్క పరిశుద్ధ వాక్యముతో మమ్మల్ని దర్శించండి. వాక్య స్వరూపుడా, వాక్యమై ఉన్న దేవా, ఈ దినం మమ్మల్ని అందరినీ కూడా నీ వాక్యముతో బలపరచండి. నీ వాక్యం అనేటువంటి అద్దంలో మమ్మల్ని దిద్దండి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముందున్న వారమంతా మేము ఏ రీతిగా నడవాలో స్పష్టంగా మాతో మీరు మాట్లాడండి. మా దేవా, మీరే సహాయం చేయండి. మేము నా ప్రభువా నీ పోలికలోనికి మార్చబడినట్లు, నీ అడుగుజాడలో నడుచుకున్నట్లు నీ కృపను అనుగ్రహించి బలపరిచి నీ ఆత్మను మాకు అనుగ్రహించమని మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినయం గడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్.
చదవబడిన లేఖన భాగమును మనము గమనించి చూసినట్లయితే ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనతో పాటు యేసు ప్రభు వారి యొక్క శిష్యులందరూ కూడా కలిసి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాట అంటున్నాడు. ఏంటంటే, మీలో ఒకడు నన్ను అప్పగించును అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. అందరూ కలిసి భోజనం చేస్తూ ఉన్నారు, అందరూ ఒక దగ్గరే ఉన్నారు.
మరి అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు ఏంటంటే, మీలో ఒకడు నన్ను అప్పగించును అని ఇక్కడ యేసు ప్రభు వారు తెలియజేశారు. శిష్యులందరూ కూడా ఒకరు వెంబడి ఒకరు ప్రభువా నేనా, ప్రభువా నేనా అని యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగారన్నమాట. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరైతే నాతో పాటు పాత్రలో చెయ్యి ముంచిన వాడు వాడే నన్ను అప్పగించును అని యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభునందు ప్రియులరా, ఈ మాట ఎవరిని ఉద్దేశించి యేసు ప్రభు వారు అన్నారో మనకందరికీ బాగా తెలుసు. ఇస్కరియోతు యూదా గురించి దేవుడి మాటలు పలికాడు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారిని ఇస్కరియోతు యూదా అప్పగించనై ఉన్నాడని యేసు ప్రభు వారికి ముందే తెలుసు. కాబట్టి ఇస్కరియోతు యూదా గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ మాటలు పలుకుతూ ఉన్నారు. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకు యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించాడు. సిలువకు ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని అప్పగించాడు. మరణానికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఇస్కరియోతు యూదా అప్పగించాడు ప్రభునందు ప్రియులారా. అయితే ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూసినట్లయితే, మీలో ఒకడు నన్ను అప్పగించును అని యేసు ప్రభు వారు అన్నారు. యూదా యేసు ప్రభు వారిని మరణానికి అప్పగించాడు. అయితే మనము కూడా ఏదో ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారిని మనము అప్పగిస్తూ ఉన్నాం ప్రభునందు ప్రియులారా. ఇప్పుడు మనం చూస్తే ప్రాముఖ్యంగా నలభై దినాలు శ్రమల దినాలు అని క్రైస్తవ సమాజము అనేక మంది పాటిస్తూ ఉన్నాం. మంచిదే ప్రభునందు ప్రియులరా, శ్రమల దినాలు లెంట్ డేస్ అనేవి మనం పాటిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినాలు శ్రమ పెట్టబడ్డాడని, ఆ నలభై దినాలు ఉపవాసం ఉండి ఆహారం మానుకొని దేవుని సన్నిధిలో దేవుని శ్రమలను తలంచుకొని మనము ఆ నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉంటాం. అయితే ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిలువ మరణానికి ముందు ఎన్నో దోషణలను ఎదుర్కొన్నాడు, అపనిందలను, అవమానాలను ఎదుర్కొన్నాడు ప్రభునందు ప్రియులారా. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము అరవై మూడవ వచన భాగం నుండి మనం చూసినట్లయితే, యేసును పట్టుకొనిన మనుష్యులు ఆయనను అపహసించి కొట్టి ఆయన ముఖము కప్పి నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపమని ఆయనను అడిగి ఆయనకు విరోధంగా ఇంకను అనేక దూషణ మాటలాడిరి. అపహాస్యం చేశారు, ఆయనను దూషించారు. ప్రభునందు ప్రియులారా, శిలువ మరణానికి ముందు యేసు ప్రభు వారు మరి ఎన్నో దూషణలు ఎదుర్కొన్నాడు, అవమానాలు ఎదుర్కొన్నాడు, నిందలు ఎదుర్కొన్నాడు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారిని ఎన్నో రకాలుగా శ్రమల పాలు చేశారు, చిత్రవదలు చేశారు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు శిలువ మరణానికి ముందు ఎన్నో అపనిందలు ఎదుర్కొన్నాడు, దూషణలు ఎదుర్కొన్నాడు. ప్రభునందు ప్రియులారా, అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభు వారు శిలువ మరణానికి ముందు మాత్రమే ఆయన దూషణలు అపనిందలు ఎదుర్కోలేదు. ఆయన శిలువ మరణం పొందిన తర్వాత ఈ రెండు వేల సంవత్సరాలలో ఆయన ప్రతి దినము కూడా ప్రభునందు ప్రియులరా దూషింపబడుతూ ఉన్నాడు. ఆయన ప్రతి దినము కూడా ప్రభునందు ప్రియులరా అవమానపరచబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, శిలువకు ముందే, మరణానికి ముందే యేసు ప్రభు వారిని దూషించారు, యేసు ప్రభు వారిని అవమానించారు. ఇక ఆ తర్వాత యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా దూషింపబడలేదు, అవమానించబడలేదంటే ప్రభునందు ప్రియులరా అది అపహాస్యం అవుతుంది. ఎందుకంటే యేసు ప్రభు వారు మరి శిలువ మరణానికి ముందు ఒక్కసారే దూషింపబడ్డాడు, అవమానించబడ్డాడు. కానీ ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఈ రెండు వేల సంవత్సరాల కాలంలో ప్రతి దినము కూడా దేవుడు సిలువ వేయబడుతూ ఉన్నాడు, ప్రతి దినము దూషింపబడుతూ ఉన్నాడు, ప్రతి దినము అపహాస్యం చేయబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆయన కేవలము నలభై దినాలే కాదు శ్రమలు అనుభవించింది. మనం రక్షణ పొందింది మొదలుకొని ఎప్పటిదాకా ఆయన శ్రమలు మన గురించి అనుభవిస్తూనే ఉన్నాడు. గడిచిన రెండు వేల సంవత్సరాల కాలము నుండి కూడా యేసు ప్రభు వారు శ్రమలు అనుభవిస్తూనే ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేన్ని బట్టి అంటే నీ ప్రవర్తనను బట్టి, నీ క్రియలను బట్టి, నీ స్వభావాన్ని బట్టి, నీ ఆలోచనలను బట్టి, నీ అంతరంగాన్ని బట్టి ప్రభునందు ప్రియులరా దేవుడు మరణిస్తూ ఉన్నాడు, దూషింపబడుతూ ఉన్నాడు, అవమానించబడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఐదవ వచన భాగం కనుక మనము గమనించినట్లయితే, నా జనులు ఊరకయే కొనిపోబడుచున్నారు, వారిని బాధపరచువారు వారిని చూచి గద్దించుచున్నారు. ఇదే యెహోవా వాక్కు, దినమెల్లా నా నామము దూషింపబడుచున్నది. ప్రభునందు ప్రియులరా, దినమెల్లా నా నామము అంటే దినమెల్లా అంటే ప్రతి దినము, ప్రతి దినము నా నామము దూషింపబడుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడో రెండు వేల సంవత్సరాలకు పూర్వము ఆయన మరణించినప్పుడు, ఆ మరణానికి ముందే ఆయన దూషింపబడ్డాడా అంటే అప్పుడు దూషింపబడ్డాడు. కానీ రెండు వేల సంవత్సరాల నుండి కూడా ఆయన దూషింపబడుతూ ఉన్నాడు. ప్రతి దినము కూడా ఆయన దూషింపబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మీలో ఒకడు నన్ను అప్పగించును. ఒకడు మరణానికి అప్పగిస్తాడు, ఒకడు దూషణకు అప్పగిస్తాడు, ఇంకొకడు నిందకు అప్పగిస్తాడు, ఇంకొకడు అవమానానికి అప్పగిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రీతిగా ఏదో ఒక దానికి అప్పగిస్తూనే ఉన్నాం ప్రభునందు ప్రియులారా. ఇస్కరియోతు యూదా మరణానికి అప్పగించారు, ఇంకొకరు దూషణకు అప్పగిస్తూ ఉన్నారు, మరొకరు అపనిందలకు అప్పగిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, రకరకాలుగా యేసు ప్రభు వారిని ఏదో ఒక దానికి మనము రెండు వేల సంవత్సర కాలంలో, మన జీవిత కాలంలో, మన రక్షణ పొందింది మొదలుకొని ఇప్పటిదాకా ఏదో ఒక దానికి మనము అప్పగిస్తూనే ఉన్నాం ప్రభునందు ప్రియులారా. ఇక్కడ దినమెల్లా నా నామము దూషింపబడుచున్నది అంటున్నాడు. అంటే దేవుణ్ణి మనము దూషణకు అప్పగిస్తూ ఉన్నాము, ప్రతి దినము అప్పగిస్తూ ఉన్నాము. రోమపత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచన భాగము, రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. ప్రభునందు ప్రియులారా, దేవుని నామము దూషింపబడుతున్నది ఎవరిని బట్టి అంటే నిన్ను బట్టియే కదా, నిన్ను బట్టియే దేవుని నామము దూషింపబడుతుంది. ప్రభునందు ప్రియులారా, అన్య జనాంగములలో మనల్ని బట్టే దేవుని నామాన్ని దూషిస్తూ ఉన్నారు. మనము దేవుణ్ణి దూషణకు అప్పగిస్తూ ఉన్నాము. దేన్ని బట్టి అంటే మన క్రియలను బట్టి, మన ఆలోచనలను బట్టి, మన అంతరంగ స్వభావాన్ని బట్టి, మన జీవితాన్ని బట్టి మనము దేవుణ్ణి దూషణకు అప్పగిస్తూ ఉన్నాం, మరణానికి అప్పగిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, దేవుని నామము అనేది దూషింపబడుచున్నది ఎవరిని బట్టి అంటే నిన్ను బట్టే. నిన్ను అనగా ఎవరు వాళ్ళు అంటే అన్య జనాంగము కాదు, దేవుణ్ణి ఎరగని ప్రజలు కాదు, కానీ నిన్ను బట్టి అనగా ప్రభునందు ప్రియులరా, దేవుని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను బట్టే దేవుని నామము దూషింపబడుతున్నది. ప్రభునందు ప్రియులరా, దేవుడు రెండు వేల సంవత్సరాల నుండి ఇప్పటిదాకా ప్రతి దినము కూడా దూషింపబడుతూ ఉన్నారు. సత్య మార్గము కూడా దూషింపబడుతుంది. ప్రభునందు ప్రియులారా, మనం చెప్పుకుంటాం, నేను సత్య మార్గంలో ఉన్నాను, జీవ మార్గంలో ఉన్నాను, రక్షణ మార్గంలో ఉన్నాను, పరలోకపు మార్గంలో నేనున్నాను అని మనం చెప్పుకుంటాం, సువార్త చెప్తాము. కానీ ఆ సత్య మార్గం కూడా, ఆ జీవ మార్గం కూడా దూషింపబడుతున్నది ప్రభునందు ప్రియులారా. రెండవ పేతురు రెండవ అధ్యాయము రెండవ వచన భాగము మనము గమనిద్దాం.
మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు, వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. ప్రభునందు ప్రియులారా, అనేకులు పోకిరి శ్రేష్టలను అనుసరించి నడుతురు అంటే వారి యొక్క జీవితము బట్టి ఇక్కడ సత్య మార్గము అనేది దూషింపబడుతున్నది. ప్రభునందు ప్రియులారా, సత్య మార్గం ఉన్నది, జీవ మార్గం ఉన్నది, పాపుల మార్గం ఉన్నది, రకరకాల మార్గాల గురించి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. సత్య మార్గము దూషింపబడుతున్నది. కారణం ఏమిటంటే మన నడకను బట్టి, మన క్రియలను బట్టి, మన ఆలోచనలను బట్టి, మన స్వభావాన్ని బట్టి, మన జీవితాన్ని బట్టి దేవుని యొక్క సత్య మార్గం అనేది దూషింపబడుతున్నది. ప్రభునందు ప్రియులారా, అనేక మంది ఎందుకు రక్షణలోనికి రాలేకపోతున్నారంటే ప్రభునందు ప్రియులారా, వాళ్ళకి మనమే అడ్డుబండలుగా ఉన్నామన్నమాట. మనమే అడ్డుబండలుగా వాళ్ళకి ఉన్నాము, అందుకే వాళ్ళు రాలేకపోతున్నారు. ప్రభునందు ప్రియులారా, మనల్ని బట్టి దేవుణ్ణి నమ్ముకొని ఇదిగో ఈ క్రియలు ఎలాగున్నాయి, వీరి యొక్క ఆలోచనలు ఎలాగున్నాయి, వీరి పద్ధతులు ఎలాగున్నాయి, వీరి యొక్క కోరికలు ఎలాగున్నాయి, వీళ్ళ యొక్క ఆశలు ఎలాగున్నాయి అని మనల్ని బట్టే అనేక మంది దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. ఈ సత్య మార్గం అనేది దూషింపబడుతున్నది. మనం ఎలాగున్నామో ఒకసారి మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాలకు పూర్వము ఆయన మన కోసం దూషింపబడ్డాడు, అవమానించబడ్డాడు, నిందల పాలయ్యాడు, నలగగొట్టుకున్నాడు. కానీ ఆయన ఇష్టపడి సంతోషంగా ఆయన నిందల పాలయ్యాడు, దూషింపబడ్డాడు, అవమానించబడ్డాడు, సిలువలో ఆయన మరణించాడు. ఇష్టానుసారంగా ఇష్టపడి ఆయన మరణించాడు, సంతోషంగా మన కొరకు మరణించాడు. కానీ ప్రభునందు ప్రియులారా, ఈ రెండు వేల సంవత్సరాల కాలం అంతా కూడా మనం చూస్తే ఆయన ఎప్పుడు కూడా ప్రభునందు ప్రియులారా ఇష్టపడి మన కోసం ఆయన బాధపడటం లేదు. ఆయన ఎంతో ఆవేదనతో బాధపడుతున్నాడు, ఎంతో ఆవేదనతో ఆయన నిందల పాలవుతూ ఉన్నాడు, దూషింపబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మన జీవితం ఎలాగున్నదో ఒకసారి మనల్ని మనము పరీక్ష చేసుకోవాలి. సత్య మార్గము దూషింపబడుతున్నది. సత్య మార్గం అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచన భాగంలో మనము చూసినట్లయితే ప్రభునందు ప్రియులరా, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. నేనే మార్గమును సత్యమును. ప్రభునందు ప్రియులరా, సత్యము యేసే, మార్గము యేసే. ఇక్కడ ఏమి దూషింపబడుతున్నదంటే సత్య మార్గము దూషింపబడుతున్నది. అనగా సత్యము యేసే, మార్గము యేసే. యేసు ప్రభు వారు దూషింపబడుతూ ఉన్నారు. ఆయన నియమించినటువంటి ఆ యొక్క సత్య మార్గము, పరలోకానికి వెళ్ళేటువంటి ఆ మార్గము అనేది కూడా దూషింపబడుతూ ఉన్నది. ఎవరిని బట్టి అంటే నిన్ను బట్టి, నన్ను బట్టి, మనందరిని బట్టి ప్రభునందు ప్రియులారా. కాబట్టి మీలో ఒకడు నన్ను అప్పగించును. ఒకడు మరణానికి అప్పగిస్తాడు, ఒకడు దూషణకు అప్పగిస్తాడు, మరొకడు నిందలకు అప్పగిస్తాడు ప్రభునందు ప్రియులారా. మరొకడు అవమానాలకు అప్పగిస్తాడు, అవమానాలకు అప్పగిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఐదు ఆరు వచన భాగాలు మనం చూద్దాం. దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. ప్రభునందు ప్రియులారా, మనుష్య కుమారుణ్ణి, దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేయచ్చు, మరలా సిలువ వేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు మరి ఎప్పుడో రెండు వేల సంవత్సరాల పూర్వము మరణించాడు. కానీ ఇక్కడ మనం చూస్తే మరి దేవుని యొక్క దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించి అంటున్నాడు. అనుభవించి అంటే రుచి చూచి, దేవుడంటే ఏంటో, పరలోకం అంటే ఏమిటో, దేవుని వాక్యం అంటే ఏమిటో అంతా రుచి చూసిన తర్వాత వారు తప్పిపోయి ఏం చేశారు? దేవుని కుమారుణ్ణి మరలా సిలువ వేశారు. ప్రభునందు ప్రియులారా, మరలా అంటే మరలా అంటే ఇదొకసారి ఆయన సిలువ వేయబడ్డాడు. ఇప్పుడు మరలా యేసు ప్రభు వారిని వీరి యొక్క జీవితం ద్వారా, వీరి యొక్క క్రియల ద్వారా మరలా రెండవసారి సిలువ వేయబడుతూ ఉన్నాడు. మరలా మూడవసారి సిలువ వేయబడుతున్నాడు, నాలుగవసారి సిలువ వేయబడుతున్నాడు. ప్రతి దినం కూడా ఆయన సిలువ వేయబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు నలభై దినాలే కాదు శ్రమ పడింది, ఆయన శ్రమ పడింది రెండు వేల సంవత్సరం అంతా కూడా, సంవత్సరాల నుండి కూడా దేవుడు శ్రమలు అనేవి పొందుతూనే ఉన్నాడు. కారణం ఏమిటంటే నిన్ను నన్ను బట్టి, మన జీవితాన్ని బట్టి, మన స్వభావాన్ని బట్టి, మన క్రియలను బట్టి, మన ఆలోచనలను బట్టి. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభు వారు దినదినము దూషింపబడుతున్నాడు, దినదినము ఆయన సిలువ వేయబడుతూ ఉన్నాడు, దినదినము అవమానపరచబడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి మనము ఏ విషయంలో దేవుని సిలువ వేస్తున్నాము? ఇస్కరియోతు యూదా దేవుణ్ణి సిలువకు అప్పగించాడు. మనము దేనికి దేవుణ్ణి అప్పగిస్తున్నాము? ప్రభునందు ప్రియులారా, దూషణకు అప్పగిస్తున్నామా? మరణానికి అప్పగిస్తున్నామా? అవమానాలకు అప్పగిస్తున్నామా? నిందలకు మనం అప్పగిస్తున్నామా? దేనికి దేవుణ్ణి మనం అప్పగిస్తున్నాము?
ఒకసారి మనల్ని మనం ఎంతైనా పరీక్ష చేసుకోవాలి. నిజంగా దేవుని కుమారులుగా ప్రభునందు ప్రియులరా, మరి దేవుని రక్తాన్ని పంచుకొని పుట్టిన మనము, దేవుని వాక్యమనే బీజానికి పుట్టిన మనము దేవుణ్ణి మనము సుఖపెట్టాలి, మన తండ్రిని మనము సుఖపెట్టాలి. ప్రభునందు ప్రియులరా, సామెతల గ్రంథంలో ఒక మాట ఉన్నది ఏంటంటే, తెలివైన కుమారుడు, జ్ఞానం కలిగిన కుమారుడు తన తండ్రిని సంతోషపరచును. నిజంగా మనం జ్ఞానం కలిగిన కుమారులమైతే మన తండ్రిని మనం సంతోష పెట్టాలి, ఆయన్ని దుఃఖ పెట్టకూడదు. ఆయన నామానికి దూషణకరంగా, ఆయన నామానికి అవమానకరంగా, ఆయన్ని మరణానికి అప్పగించే విధంగా మన జీవితం ఉండకూడదు. ప్రభునందు ప్రియులారా, మనము ఎలాగూ ఉండాలంటే ప్రభునందు ప్రియులరా, మన యొక్క జీవితము దేవునికి మహిమ వచ్చేదిగా మనకు మన జీవితం ఉండాలి. దేవునికి మహిమ రావాలి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచన భాగము మనం గమనిద్దాం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ప్రభునందు ప్రియులరా, మీరేమి చేసినను మీరేమి చేసినను దేవునికి మహిమకరంగా ఉండునట్లు చేయండి అంటున్నాడు. మనం ఏం చేసినా, భోజనం చేసినా, పానము చేసినా, మరి ఏదైనా చేసినా దేవునికి మహిమ రావాలి కానీ దేవునికి దూషణ రాకూడదు, దేవునికి నిందలు రాకూడదు, అవమానం రాకూడదు, దేవుణ్ణి మరణానికి అప్పగించకూడదు. ప్రభునందు ప్రియులారా, నిజానికి మనము ఎలాగో బ్రతకాలని దేవుడు ఆశిస్తున్నాడంటే దేవునికి మహిమకరంగా మనం ఏం చేసినా దేవునికి మహిమ వచ్చేటట్లుగా మన జీవితం ఉండాలని ఇక్కడ పౌలు భక్తుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రభునందు ప్రియులరా, ఈ గడిచినటువంటి మరి దినాలలో నీవు రక్షణ పొంది ఇరవై సంవత్సరాలు అయిందా, పది సంవత్సరాలు అయిందా, ఐదు సంవత్సరాలు అయిందా, మరి ఎన్ని సంవత్సరాలు అయింది ఈ యొక్క నీ రక్షణ జీవితంలో మరి ఎన్నిసార్లు దేవుణ్ణి మరలా మరణానికి అప్పగించావు, సిలువకు అప్పగించావు? ఎన్నిసార్లు దేవుణ్ణి దోషులకు అప్పగించావు? ఎన్నిసార్లు దేవుణ్ణి అవమానాలకు అప్పగించావు, నిందలకు అప్పగించావు? ప్రభునందు ప్రియులరా, ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మన జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలి కానీ ఆ దేవుణ్ణే మనము సిలువ వేయటానికి అప్పగించుకోకూడదు. ప్రభునందు ప్రియులరా, హెబ్రీ పత్రికలో బాహాటముగా ఆయనను సిలువ వేస్తూ ఉన్నాము అంటున్నాడు. దినమెల్లా నా నామము దూషింపబడుచున్నది అంటున్నాడు. ప్రభునందు ప్రియులరా, ఆయన యొక్క నామము అనేది అవమానపరచుచున్నారు అంటున్నాడు. కాబట్టి మనం ఎలాగున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మన జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలి కానీ మనము దేవుణ్ణి మరణానికి అప్పగించకూడదు. దోషాలకు, అపనిందలకు, అవమానాలకు మనం అప్పగించకూడదు. ప్రభునందు ప్రియులారా, నిజానికి యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన ఇష్టపూర్వకంగా ఇష్టపడి మన కొరకు మరణించటానికి ఈ లోకంలో పుట్టి మనందరి కొరకు ఆయన ఎంతగానో దూషింపబడి, అవమానించబడి, నిందించబడి ఆయన మరణించాడు ప్రభునందు ప్రియులారా. అయితే ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత కూడా ఈ రెండు వేల సంవత్సర కాలంలో, ఈ రెండు వేల సంవత్సరములో అంతా కూడా దేవును దేవుణ్ణి మనము మరలా మరలా సిలువ వేస్తూ ఉన్నాం, దోషులకు అప్పగిస్తున్నాం, నిందలకి అవమానాలకి మనం అప్పగిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, నిజానికి మన జీవితం ద్వారా దేవునికి మహిమ రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే మన జీవితం ద్వారా దేవునికి మనం ఏమిచ్చాం? ప్రభునందు ప్రియులారా, మనల్ని నమ్ముకున్న దేవునికి మనం ఏమిచ్చాం? ఇస్కరియోతు యూదా శిష్యులను దేవుడు నమ్ముకున్నాడు, కానీ యూదా దేవుణ్ణి మరణానికి అప్పగించాడు. కొంతమంది మీలో ఒకడు నన్ను మరణానికి అప్పగిస్తాడు, మీలో ఒకడు నన్ను దోషులకు అప్పగిస్తాడు, మీలో ఒకడు నన్ను అపనిందలకు అవమానాలకు అప్పగిస్తాడు అని దేవుడు ముందుగానే తెలియజేశాడు. అయితే ప్రభునందు ప్రియులారా, మనం ఎలాగున్నా ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. రండి, దేవుడు మనల్ని ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు కూడా ప్రభువా మీరు నాతో మాతో మాట్లాడిన నీ దివ్య పరలోక వర్తమానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, నీవు సర్వం ఎరిగినటువంటి అయా సర్వజ్ఞానివి, అయా గొప్ప దేవుడు ప్రభువా, అయా మీలో ఒకడు నన్ను అప్పగించును అని ముందుగానే నీవు తెలియజేశావు. అయితే ప్రభువా, ఇస్కరియోతు యూదా నిన్ను మరణానికి అప్పగించాడు. అయా ఒకరు ప్రభువా నిన్ను దోషులకు అప్పగిస్తూ ఉన్నాం, మరొకరు ప్రభువా నిన్ను నిందలకు అవమానాలకు అప్పగిస్తూ ఉన్నాం. అయితే ప్రభువా అయ్యా నా తండ్రి, మేము అయ్యా నిన్ను దేనికి అప్పగిస్తూ ఉన్నాము? అయ్యా ఒకసారి మమ్మల్ని మమ్మల్ని అయ్యా పరీక్ష చేసుకోవటానికి నీ కృపను అనుగ్రహించి నీ రక్తంతో కడగండి. మా జీవితం ఎల్లప్పుడూ కూడా ప్రభువా అయ్యా మేమేం చేసినా నీకు మహిమకరంగా ఉండునట్లు అయ్యా మేము చేయనట్లు మీరే సహాయం చేసి బలపరచమని వేడుకుంటూ అయ్యా మమ్మల్ని మార్చండి, కృప చూపించండి.
అయ్యా మీరు నా ప్రభువా మరణానికి ముందు రెండు వేల సంవత్సరాల పూర్వము మీరు దూషింపబడి, అయా అవమానించబడి, నా ప్రభు నిందించబడి మీరు మరణించి తిరిగి లేచారు. అయ్యా ఈ రెండు వేల సంవత్సరంలో నా ప్రభువా, అయ్యా మా రక్షణ దినము మొదలుకొని ప్రభువా మీరు నా తండ్రి రెండు వేల సంవత్సరము నుండి నా తండ్రి మీరు మరలా మరలా దూషింపబడుతూ ఉన్నారు, నిందించబడుతూ ఉన్నారు, అవమానించబడుతూ ఉన్నారు, మరలా మరలా సిలువ వేయబడుతూ ఉన్నారు ప్రభువా. అయ్యా మీకు వందనాలు, అయ్యా మీ స్తోత్రం మీకు తెలియజేస్తున్నాను. మమ్మల్ని మార్చండి, నీ కృప చూపించండి. మా రక్షకుడు నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయం కలిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.